జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ శుక్రగ్రహము అంటే గ్రహాలు తొమ్మిది ఉంటాయి. ఈ తొమ్మిది గ్రహాలు, ఛాయాగ్రహాలు రెండు, పదకొండు గ్రహాల్లో ఒకటి శుక్రగ్రహం. ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం అన్నమాట. అంటే ఏ దానికి ఆ దానికి అన్ని కూడా ముఖ్యమైన గ్రహాలే ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని కార్యక్రమాలకి, కొన్ని కొన్ని పరిహారాలకి, కొన్ని కొన్ని రకాలుగా ఆ శుభ శుభం చేసుకోవడానికి కానీ, వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ ఉపయోగించేటువంటిది శుభకార్యాలు ఎక్కువగా చేసేటువంటి గ్రహము కానివ్వండి, మనకి మంచి చేయాలన్నా కూడా గ్రహం ఏంటంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి డిసెంబర్ ఇరవై తొమ్మిదిన మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారిపోతుంది. ఈ కుంభరాశిలోకి రావడం వలన మనకి ఎప్పుడో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూసేటువంటి ఈ మకర రాశిలో నుంచి ఈ కుంభరాశికి ఈ యొక్క శుక్రగ్రహం రావడం అనేది ద్వాదశ రాశులు అన్నిటికి కూడా శుభం అశుభాలు రెండూ ఉంటాయి. అందులో మనకి ఏ రాశికి శుభం ఉంటుంది, ఏ రాశికి అశుభం ఉంటుంది, ఏ రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవచ్చు. అసలు ముఖ్యంగా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్పదనమాట. ఎందుకంటే మానవ జీవన ఆ మానవ జీవనానికి శుక్రగ్రహం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థానం, ఉన్నతమైనటువంటి పరిస్థితి, ఉన్నతమైనటువంటి డిగ్రీస్లో గనక ఈ శుక్రగ్రహం ఉన్నట్లయితే వాళ్ళకి అందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంటుంది. నైట్ నైట్ లాటరీ టికెట్ తగిలినట్ట అంత విధిగా కూడా ఈ యొక్క శుక్రగ్రహం అనేది ఉంటుంది. కావున ఈ శుక్రగ్రహ ఫలితాలు, ఆ ప్రతిఫలితాలు ఎలా ఉంటాయి అనేది మరి ఇప్పుడు రాసుల వారిగా చూద్దాం. అయితే మనకి ద్వాదశ రాసుల్లో ఒకటి చివరి రాశి meena rasi. అయితే ఈ meena rasi కి ఈ యొక్క శుక్ర భగవానుడు పన్నెండో స్థానంలోకి వస్తున్నాడు. అంటే పన్నెండో ఇంట్లోకి వస్తున్నాడు. పన్నెండో ఇంట్లో రావటం ద్వారా ఎలాంటి అవాంతరాలు, ఎలాంటి ఉపత్తులు ఉంటాయనేది మనం ఒకసారి చూద్దాం. కొంతమేర బాగలేదని చెప్పొచ్చు. అంటే మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఈ మిశ్రమ ఫలితాలు ఏంటంటే అందరూ కూడా భయపడే అవసరం లేదు. వాళ్ళ వాళ్ళ నక్షత్రాలు, వాళ్ళ వాళ్ళ దశ, అంతర్దశలు కూడా ఇందులో ముఖ్యంగా మనం చూసుకోవాలి. అయితే ఈ శుక్ర భగవానుడు అనేది ఎవరైతే ఉన్నారో వీళ్ళకి పన్నెండో స్థానం అంటే కుంభరాశిలోకి రావడం అనేది జరుగుతుంది. మకర రాశి నుంచి కుంభరాశికి శుక్రుడు వస్తున్నాడు కాబట్టి ఈ యొక్క meena rasi వాళ్ళకి కొంతమేర అదృష్టం మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు, ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇప్పటికి ఆల్రెడీ భార్య భర్త మధ్యన ఏదైనా వెడబాటు కానీ గొడవలు కానీ ఉంటే గనక, అనుమానం ఉంటే గనక అది కొంతమేర పెరిగేటువంటి పెరిగేటువంటి ఆస్కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి తత్మేర కొంతమేర జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఈ యొక్క meena rasi వాళ్ళు అబ్బాయి అయినా లేదా స్త్రీ అయినా పురుషుడైనా సరే కొంతమేర జాగ్రత్త పడండి. సంసార పక్షంగా అంటే ఫ్యామిలీలో కొంతమేర గొడవలు వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి తత్మేర మీరు కొంచెం జాగ్రత్త పడండి, అనుమానించకుండా జాగ్రత్త పడండి. అనుమాన పడకుండా ఎదుటి వాళ్ళు మిమ్మల్ని చూసి, ఏదైతే meena rasi వాళ్ళు ఉన్నారో మిమ్మల్ని చూసి ఎదుటి వాళ్ళు అనుమాన పడకుండా ప్రవర్తించండి, అంతే. దానివల్ల మీకు మంచి జరుగుతుంది. ఎందుకంటే శుక్రుడు లేనిది ఉన్నది, ఉన్నది లేనిదని సృష్టిస్తాడు. అక్కడ మీరు ఎవరిదైనా ఫ్రెండ్తో మాట్లాడుతుంటే కూడా లేదు లేదు ఏదో ఉన్నది అనే ఎదుటి వాళ్ళకి కనిపిస్తుంది. మీ మీరు జెన్యున్గానే ఉంటారు, కానీ ఎదుటి వాళ్ళకి మాత్రము మీరు ఏదో చేస్తున్నారు అని అనిపిస్తుంది. కాబట్టి తత్మేర ఎవరికి అవకాశం ఇవ్వకుండా సంజాయిషి చెప్పకుండా ఉండండి. ఎందుకంటే సెన్సిటివ్గా ఉంటారు meena rasi వాళ్ళు. దానికి తగ్గట్టుగా ఏదో ఒకటి రకమైనటువంటి మీ మీద నిందలేస్తే మీరు తట్టుకోలేరు. ఆ నిందలు వేసేటువంటి పరిస్థితికి మీరు దిగజారొద్దు. అందుకనే ఎందుకంటే శుక్రు భగవానుడు పన్నెండో స్థానంలో ఉండటం వల్ల కొంతమేర నష్టం జరుగుతుంది. కాబట్టి మీరు కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే ఖచ్చితంగా మొదలు పెట్టొద్దు. ఎందుకంటే దాని ద్వారా నష్టమే జరుగుతుంది. కాబట్టి కొంత సమయం ఆగండి, కొన్ని మాసాల తర్వాత మీరు కొత్త వ్యాపారాలు మొదలు పెట్టుకోవచ్చు. ఆల్రెడీ మీకు ఏదైనా కోళ్ళ ఫారమ్స్ కానివ్వండి, అలానే ఫిషింగ్ యార్డ్స్ కానివ్వండి, అలానే చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఏమైనా ఉంటే కనుక ఆ వాటి వ్యాపారాల్లో కూడా కొంతమేర నష్టం జరిగేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ మేర మీరందరూ కూడా దానికి తగ్గట్టుగా కొంతమేర మీరు చూసుకుంటూ ఉండండి. ఒకళ్ళ మీద భరోసాతోనో ఇంకోళ్ళ మీద బాధ్యత ఇచ్చేసో ఉండకండి. ఆ మేర మీరు ఇబ్బంది పడతారు. మీ పనిని మీరే చూసుకోండి కొంతకాలం వరకు కూడా. అలానే ఎవరైనా మిర్చి పంటలు కానీ, రైతులు ఎవరైనా మిర్చి కానివ్వండి, మిరప కానివ్వండి, అలానే మనకి ఇంకా కాకరకాయలు అంటే కూరగాయలు ఏదైనా సరే బాగుంటుంది. టమాటో కానివ్వండి, అలానే మనకి వైట్గా ఉండే బంగాళదుంప కానివ్వండి, అలాంటి దుంప కూరలు కూడా బాగుంటుంది. ఇలాంటి రైతులు ఎవరైనా ఉంటే కూడా ఆ మేర కాటన్ కాటన్ పండించే వాళ్ళు కూడా దుంపలు, కాటను, క్యాలీఫ్లవరు ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది meena rasi వాళ్ళకి.
అయితే ఈ మేర రైతులు ఎవరైనా కొత్తగా పొలం కొనుక్కోవాలనుకున్నా లేదా కౌలుకి తీసుకోవాలనుకున్నా కూడా బాగుంటుంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి, అద్భుతమైనటువంటి ఫలితాలు పొందేదానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైనా meena rasi వాళ్ళు చదువుకునేటువంటి విద్యార్థులు ఎవరైనా ఉంటే వాళ్ళ మీద ఈ యొక్క దృష్టి, ఏ దృష్టి అండి, మనకి శుక్ర దృష్టి అనేది ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి ఆ మేర ఎవరైనా విదేశానికి ప్రయత్నం చేస్తంటే ఖచ్చితంగా మీరు వెళ్ళేదానికి ఉంటుంది. కెనడా వైపు చూసుకుంటే కనుక మీరు ఖచ్చితంగా కెనడా కానివ్వండి, యూకే, యుఎస్ ఇలా మీరు వెళ్ళేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి, ఇప్పుడు మీరు వెళ్ళేదానికి బాగుంటుంది. అయితే మనకి ఇంకో విషయం ఏంటంటే ఎవరైనా ఆర్థిక సమస్యలు స్థితిగతులు ఉంటే కనుక కొత్తగా వ్యాపారాలు మొదలు పెట్టవద్దు. ఆల్రెడీ జరుగుతున్నటువంటి వ్యాపారాలు ఏమైనా ఉంటే వాటిని అలానే సాగనివ్వండి. జాబుల్లో వెసులుబాటు ఎవరికైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఇది జరుగుతుంది. ఎందుకంటే meena rasi వాళ్ళకి గత కొంతకాలంగా జాబులో వెసులుబాటు లేదు. అంటే ఈ జాబు చేసేటువంటి విధి విధానాల్లో డెవలప్మెంట్ లేదు, కొత్త జాబు రావట్లేదు, బయట జాబుల పరిస్థితి బాగాలేదు, ఇవన్నిటికీ అయిపోతుంది. అయిపోయేసి జాబులు కూడా బాగుండేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి, జాబులు కూడా వచ్చేందుకు బాగుంటుంది. ఈ శుక్రగ్రహానికి సంబంధించి మరింత బాగుండాలి, ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి అదృష్టం ఇంకా కావాలనుకుంటే చిన్న చిన్న పరిహారాల ద్వారా కూడా ఆ యొక్క అదృష్టాన్ని మీరు పొందేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మేర రాశి వాళ్ళు చిన్న చిన్న పరిహారాలు తీసుకోండి, అందరు కూడా బాగుంటుంది. అదృష్టాన్ని ఇస్తాడు శుక్రగ్రహం. అయిపోయిందా? అయితే మనకిప్పుడు చూసినట్లయితే ఏదైతే మనకి శుక్రుడు సంబంధించినటువంటి లోపాలు ఉన్నాయో, శుక్రుడు సంబంధించిన దోషాలు ఉన్నాయో, వీళ్ళలో ఉన్నటువంటి రుగ్మతలు ఎలా ఉంటాయంటే కాలసర్ప దోషము, అలానే నాగప దోషము, అలానే పూర్వీకుల శాపము, అలానే కనుక మనకి కుజ దోషము, అలానే మనకి కలత్ర దోషం అంటారు. అలా అంటే కలత్ర దోషం అంటే శుక్రదోషం. ఎలానో మనకి శుక్రుడు మారుతున్నాడు, మకర రాశి నుంచి కుంభరాశికి శుక్రుడు మారుతున్నాడు. కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో ఏదైతే మనకి రోజులు ఉన్నాయో ఈ రోజుల్లో కూడా మనకు మంచి జరిగేలాగా మన దగ్గర ఏంటంటే ఈ యొక్క నాగమణి అని ఉంటుందండి. ఇది వచ్చేసి నాగమణి, దీని పేరు నాగమణి అంటారండి. ఇలా చూడండి, ఎవరికైనా ఐడియా ఉండి ఉంటుంది ఇది నాగమణి. ఈ యొక్క నాగమణి అనేది మనకి మీకు ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా, అంటే కలత్ర దోషాలున్నా లేదా శుక్ర దోషాలున్నా లేకపోతే నాగదోషాలున్నా కూడా మీకు ఈ నాగమణి అనేది తీసుకొని కనుక ఇంటికి కట్టినా, లేకపోతే మనకి మనకి దిష్టి తీసుకున్నా క్లాక్ వైజ్ గా ఇలా పెట్టుకొని ఈ నాగమణిని ఇలా పెట్టుకొని ఇలా క్లాక్ వైజ్ అంటే ఇలా ఇలా కనుక మనకి కాలు దగ్గర నుంచి తల వరకు కూడా ఇలా సెవెన్ టైమ్స్ తీసేసి ఎక్కడైనా దూరంగా ఉన్నటువంటి పొదల చెట్ల దగ్గర దీన్ని కాల్ చేస్తే గనక మనలో ఉన్నటువంటి దోషం ఏదైతే శుక్రుడు సంబంధించిన దోషం ఉందో ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నాగం అనేది మీకు దగ్గరలో ఉన్నటువంటి మనకి దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడంటే పూజా సామాగ్రి స్టోర్స్ లో కానీ మీకు దొరుకుతాయండి. ఎక్కడైనా మీరు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోవచ్చు. ఈ నాగమణి ఒకటి ఉంటే మీకు ఎన్ని రకాల దోషాలున్నా కూడా అవి దాదాపుగా నైంటీ పర్సెంట్ దోషం అనేది తొలగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎన్నో లక్షల రూపాయలు పెట్టేసి మీరు హోమం చేయించినటువంటి ఏదైతే ప్రతిఫలం ఉంటుందనుకుని మీరు చేస్తారో అదే ప్రతిఫలము ఈ యొక్క నాగమణి ద్వారా కూడా తీసుకోవచ్చండి. ఇది ఎవరికి వాళ్ళే దిష్టి తీసుకోవచ్చండి. ఇది మేమైతే కూడా మంత్రం ఇచ్చి పంపించేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ నాగమణి అనేది మాత్రము మీరు ఇంట్లో తీసుకున్నా కూడా, ఇంటికి ఏమన్నా నరదిష్టి ఉన్నా కూడా, దక్షిణ వైపు భాగాన ఏదైనా వాస్తు ప్రకారంగా దోషం ఉన్నా కూడా ఈ నాగమణి అనేది కనుక మనకి సింహద్వారాన్ని కట్టినట్టయితే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా దోషాలున్నా కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఈ మేర ప్రయత్నం చేయండి. అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.